ఏం చూసి నవ్వుతున్నావురా? ఏంది కనపడుతుంది ఇక్కడ అట్లా నవ్వుతున్నావు నువ్వు? గాలి తొడుక్కున్నాను, లేకపోతే చీర కట్టుకున్నాను, లేకపోతే లంగా తొడుక్కున్నాను, లేకపోతే ఓన్ వేసుకున్నాను లే.
ఏమి లేదు, నువ్వు నీ గుండుని చూసి నవ్వు వస్తుంది నాకు. ఏమన్నా ఎక్కడ పోయి నువ్వు ఏం కదా గుండు తీపించినావు, మంచి బాగా బాగా హుషారుగా ఉండవు.
లే కోదినా కొడుకా, ఇది వెంకటరాజు గుండు, ఇది తిరుపతి వెంకటరాజు చూడు, చూడరా గుండు. ముక్కో ఏకాదశికి పోతారు కదరా వెంకటరావు స్వామికి. వెంకటరావు స్వామి గుండు తిరుపతి గుండు ఇది. ఏం మంచి రే నువ్వు గుండు కచ్చి నాకు వచ్చినారా నువ్వు ముక్కోళ్ళ తిరుపతి గుండు ఇది. మన శుక్రవారం ఏంటి?
ఏమన్నా ఎట్లా పోయింటివి ఏం కదా? ఆటో పోయింటివా లేకుంటే నడుచుకుంటూ పోయింటివా?
350 కిలోమీటర్లు ఉందిరా. ఎట్లా మాట్లాడుతున్నావురా? అంత దూరం ఎట్లా నడతారా? తిక్కనాడు కొనుక్కోంటే ఇంకా తిక్కనా కొడుకురా నువ్వు ఇంకాను.
ఇంకా తిక్క నువ్వు ఎట్లా చెప్తావు? నువ్వు నడుచుకుంటూ పోయినావు పోయినావు అంటే నేను పలానా దానికి పోయినా అని చెప్పాలా? ఏం దానికి పోయినావు నువ్వు అంతకు మొత్తానికి? ఆ?
అతడు లేదా చిరంజీవి, చిరంజీవి నేను ట్రైన్కి వెళ్ళే బుకింగ్ చేసేవాడిని.
ఆ. ఉమ్. ఆ.
బుకింగ్ చేసుకొని తీసుకొని వచ్చాము టికెట్. మేము ఎప్పుడు రా చెప్పు, 9 గంటల కాడ పోయాం, తీసుకొని వచ్చాం.
ఏ, 9 గంటలు పోయినారా? కొంచెం పొద్దుగాల పెట్టినేమి కాదు. చిరంజీవి అంటాడు, యా చిరంజీవి? మెగాస్టార్ చిరంజీవి వచ్చినాడా?
ఇక్కడ ఆ చిరంజీవి కాదురా, మన ఈ బూది చేస్తాడు, ఈ బూది ఆ చిరంజీవిరే.
ఈ బూది, ఈ బూది ఏందయ్యా స్వామి? ఈ బూది కాదా, దాని పేరు యూట్యూబ్. యూట్యూబ్ తీసేసి చిరంజీవి అంటున్నావు, డైరెక్ట్ అంటున్నావా నువ్వు? అట్లా చెప్పు మళ్ళా. ఏంది యూట్యూబ్? యూపు యూపు ఏంది? ఈపు చూపిల్లా నేను ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
నాకు నోరు తెరదు కదా ఈ యూట్యూబ్ కానీ.
అంటున్నావు ఎట్లా మళ్ళీ రైల్లో జనాలు ఉంటే ఇరుక్కుంటూ పోయినావా లేకుంటే ఎట్లా పోయినావు? ఏమన్నా పనుకొని పోయినావా, నిలబడుకొని పోయినావా?
తిక్కనా కొడుక, టికెట్ బుక్ చేసుకొని ఏదైనా తెల్లారి నీకు చెప్తున్నాను, అర్థం చేసుకోకుండా ఉండవు. పనుకోండి రే, బాగా ఫ్రీగా పనుకొని పోయినాం. పైన అది కాదు, కింద కాదు, పైన పైన.
పైన యా పైన? రైలు పైన? రైలు మధ్యలో పనుకున్నావా లేకుంటే రైలు కింద పోయి పనుకున్నావా? ఏ పనుకున్నావు?
కాదురా, పైన పనుకుంటే ఆకాశానికి పోతారు, కింద పనుకుంటే భూలోకానికి వెళ్ళిపోతారు. అది కాదురా తిక్కనా కొడుక, 3 సీట్లు ఉంటాయి. 3 సీట్లలో ఇడిచిపెట్టి పైన సీటు ఉండేది మూడే సీటు. ఆ 3 సీట్లలో పనుకొని పోయినాం రా.
అట్లా పోయినావా? సరేను, తిరుపతిలో దిగినారు కదా మీరు, జనాలు ఎట్లున్నారు ఏం కదా? మీరు తిరుపతి మెడికల్ ఎక్కి పోయినారా లేకుంటే ఎట్లా పోయినారు?
పోతనేరా కింది తిరుపతిలో దిగినాం. కింద దిగి అది జస్ట్ టికెట్కి పోయినాం.
ఆ.
నాయన ఆధార్ కార్డు మర్చిపోయింది. ఆ ఆధార్ కార్డు అయితే బుకింగ్ టక్క మాకు ఆధార్ కార్డు చేపికంటే ఆ యొక్క 150 రూపాయలు ఉందండి. నీ అంటే అంటే మళ్ళీ ఇతడు మన ఈ శారం పెట్టినాడే. అతడు చెప్పా, ఓ మేము ఎప్పుడు ఈడ నాకు చేసిపోయేది 100 రూపాయలు అక్క సన్నం చేసి కానీ 100 రూపాయలు చేసి ఇచ్చా.
అవునా?
చేసి తనే ఇంకా అటింటి వెళ్ళిపోయినాం రా.
ఆధార్ కార్డు తీసుకోలేదా? ఏం మంచి పని నువ్వు, మంచి పని అందుకో. ఆధార్ కార్డు మర్చిపోతారు ఎవరన్నా? ఆడు మెయిన్ ఆధార్ కార్డే చూపించింది. ఏం మంచి పని నువ్వు, కొంచెం బుద్ధి ఉందా లేదా నీకు?
ఉంది కదరా స్వామి నీకు శివుడా లేవని తవరేరా సన్న చేయించినారని చెప్తా లేదరా 100 రూపాయలు పెట్టి.
ఈ బుద్ధి చేయించినావా? అవునా, కరెక్టేను. చేపించి మళ్ళీ ఎట్లా పోయినావు? మెడికల్ ఎక్కిపోయినారా లేదంటే బస్సుకు పోయినారా?
లేదురా, అటు పోతేనే బస్సు ఉండే, అది ఏం బస్సు అనుకుంటా, ఏసీ బస్సు. ఏసీ బస్సు నాకు ఏసీలో పోతుంది, నాకు చల్లగా గంట ప్రయాణమే ఏసీలో పోతే 110 రూపాయలు టికెట్.
కాదన్నా, ఏ నడుచుకుంటూ పోయింటే పుణ్యం వచ్చి కదా, బస్సుకు పోయింటే ఏమి ఏసీ బస్ అంటాడు? ఏసీ బస్ ఏమన్నా వెంకటేశ్వర పంపించాడా ఎట్లా ఎట్లా? అయినా ఏందన్నా నువ్వు?
ఎండరా ఉడుకు, ఆ ఉడుకు బాగాక దాంట్లో పోతుంది, బస్సులో పోతుంది.
సరే ఓకే, ఎట్లా పోయినారు? ఏ నడుచుకుంటూ పోయింటే కొంచెం పుణ్యం వచ్చు. సరేలే, ఇంక ఎట్లా పోయినారు, పైన పోయినారు కదా మీరు, ఎట్లా ఉన్నారు పైన జనాలంతా దర్శనానికి?
రకంగా ఉండరు జనాలంతాను, అంత జనం లేరు. ఆ బీడంగా బాగానే దర్శనమాయరా.
పీడము ఏం పీడము? ఏ బీడు సేమ్ బీడు గురించి చెప్తాడు. ఆడుండే సార్ వెంకటరాజ స్వామి ఉండేది. ఎట్లా జనాలు తక్కువ ఉండరు అయితేను కరెక్టేను. దర్శనం బాగా అయిందా? తక్కువ ఉండరు జనాలు.
కానీ రా ఇట్లా తప్పుడు పోవాలరా, ఫ్యామిలీలతో పోతే గిన బాగా నిదానం చూసుకోండి రా చూడే స్వామి. ఇట్లా తప్పుడు పోతే బాగా చూసుకొని ఇప్పుడు ఆ డేటు ఆ డేటు ఇప్పుడు ఈ సమాసము బాగా కన్వీనియన్స్గా బాగా రాసుకొని బుక్లో పోతే గిన బాగా ప్రశాంతంగా పోయిరచ్చురా, ఇబ్బంది లేకుండా.
సరే సరే అన్న, బాగానే వేసినావు, దర్శనం బాగానే అయింది అయితేను. వెంకటేశ్వర బాగానే ఉన్నాడు అయితే ఓకేను. ఏ ప్రసాదం ఎట్లా ఎట్లా ఏ కదా, లడ్డూలు తీసుకొచ్చినావా? పెద్ద పెద్ద లడ్డూలు ఇచ్చినావా? మాకన్నా రొంతనే ఇచ్చినావా లడ్డుండా?
కాదురా, నేనే లడ్డు ఉంటూ తెచ్చినారా, నేను 5 తీసుకున్నా. ఒకటి దర్శనం టికెట్కి ఒకటి ఇచ్చినారు, 4 కొనుక్కున్నారా, 5. అతడు చూస్తేరా ఒకటి ఇంద్రాత కంజి అండ్రా తింటాడు అతడు కంజాడు. నేను ఏదిరా ఇంద్రాత కంజి నేను చూస్తాడా, అది 200 అంటే ఓ
ఆ, ఇంతకు బాగానే దర్శనం బాగా అయింది, లడ్లు తిన్నారు, బాగా హ్యాపీగా వచ్చేసినారు. కానీ వచ్చేటప్పుడు ఎట్లా బుకింగ్ చేసుకున్నారా లేదంటే ఎట్లా వచ్చినారు మళ్ళీ వచ్చేటప్పుడు?
రైలు పోవాలని పోతే కాలు పెట్టే సందే లేదరా, డోర్లే తీయలే నా కొడుకులో. మళ్ళీ ఎన్నికొత్తిమిరా, ఎన్నికొచ్చి బస్ స్టాండ్లోకి వచ్చిమే. ఆడ అడిగితే ధర్మారం బస్సు ఉన్నాయని అడిగితే లేవండి. పోరే ఇది ఎక్కడ పని చేయాలని అనుకుంది. మళ్ళా వచ్చిమిరా, అదేదో మళ్ళీ బస్సు ఎక్కింది.
మదనపల్లి కాదు స్వామి, మదనపల్లి.
మదనపల్లి
అంతే పని, అంతే మారు.
అదేరా మదనపల్లి బస్సు ఎక్కింది. మేము మదనపల్లి నుండి ఎక్కేదానికి మళ్ళీ అనంతపురం బస్సు ఎక్కా. ఇంకా అనంతపురం బస్సు మళ్ళీ జల్సాకు వచ్చిందిరా, భద్రపల్లిలో దిగినాం.
అనంతపురం బస్సు ఎక్కినారు, మదనపల్లి తిరుపతిలో బస్సు ఎక్కి మదనపల్లి దిగినారు. మళ్ళీ మదనపల్లి ఎక్కి అనంతపూర్కి బస్సు ఎక్కినారు. అయితే మీరు భద్రపల్లిలో దిగినారు. భద్రపల్లి నుంచి ఎట్లా వచ్చినావు? నడుచుకుంటూ వచ్చినావా?
దాంట్లోకి వచ్చి మీరు ఫస్ట్ భద్రపల్లికి దిగినామా, రెండు బస్సులు ధర్మారం బస్సు వెళ్ళిపోయా, సందే లేరు.
నడుచుకుంటూ వచ్చినారా?
నడుచుకుంటే ఎట్లా దూరం ఆటో కొత్తిమీర, ఆ ఆటో కొత్తిమీర నీకు అది గుడ్డిది లైట్ అంటే
అవునా? ఏడన్నా ఏమన్నా జరిగినా ఏమన్నా పక్క పోయిందా ఏమన్నా ఆటో?
ఏ ఏమన్నా మీరు గుండె గుండె ఎక్కడ పెడతాడు అనుకున్నాను.
ఎక్కడ దాని కొబ్బరి గుంతలు ఏమైనా పెట్టాడా?
కోపుందర కాదు పెట్టేదా వాడు అనుకుని అనుకుని చూస్తున్నాడు.
ఊగుతాడా ఇట్లా?
ఓ ఏ బాధ కానీ దీనికి అంటే నువ్వు లైట్ ఏమన్నా వాడి బాధ కానీ అతనైతే నన్ను దిగినవారా బస్సు కొని పోతుంది కదా అంటే ఏమంటే ఎంట్రా చంపునేరా ఏడుకోని ఎంట్రా స్వామి బాగా కాపాడినారు మమ్మల్ని, లేకపోతే ఎక్కడ పోదుమో.
ఓ స్వామి తిరుపతి స్వామి మీకు కాపాడాడు. అవునవును, లేదంటే కొబ్బరి గుంతలో పెట్టాడు. అది ఎట్లా లేబ్బా మరసానికి వచ్చినారు, ఎట్లా జరిగింది సమయం జరిగినది.
సమయానికి బాగా జరిగింది ఎంట్రా చంపున్నాను.
గుండు చేయించినావు ఏమన్నా అట్లా గుండు చేయించినావు?
గుండా నేను అనుకుని పోయినాము దూరం అని తీపిచ్చేసా.
ఎందుకు తీపించినావు? మళ్ళీ అవి వస్తాయా?
రాజారు పోతారు
ఏం డౌట్గా ఉంది ఎందుకు?
ఏ ఎంట్రా స్వామి రానిడా
ఎంటుకలు వస్తాయి కాబట్టి తీపించినావు, లేదంటే ఎందుకు తీపిస్తావు నువ్వు?
మనకి దానికేరా
ఎంటుకలు రావు అంటే గుండు ఒకరు కూడా తీపిరు.
నువ్వు దానికే వస్తానని తీపించిన.
వస్తాయని తీపించినావు అయితేను. మళ్ళీ రావని ముక్కుంటే మళ్ళీ రావు. అట్లా మనసానికి వస్తాయి, వస్తాయి కదా స్వామి అని, వస్తాయి కదా స్వామి అని గుండు తీపించినావా?
రావు మనసానికి నీట్గా వస్తాయి. ఓ వస్తాయి స్వామి, వస్తాయి స్వామి అని గుండు చూపించినారా అట్లా.
అట్లయితే వస్తాయి.